హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ పేరు వచ్చేసి Sri Dhanalakshmi cloth and material అండి. విజయవాడ ప్రసాదంపాడు వికాస్ స్కూల్ రోడ్లో ఉంటుంది. అందరికీ కూడా ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు అండి. అందరూ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా పండుగ ఫెస్టివల్స్ చాలా బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మన షాప్లోకి వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అండి రేయాన్ కాటన్ అండి. రేయాన్ కాటన్ శారీ పన్నా అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సమ్మర్కి చాలా అంటే చాలా బాగుంటుందండి. రేయాన్ కాటన్ మీద ప్రింట్ అండి. గీర్న కూడా పోవట్లేదు. మరి వాష్ చేస్తే మరి ఎలా ఉంటుందో నాకైతే నో ఐడియా అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీటర్ కాస్ట్ త్రీ ఫిఫ్టీ ఉందండి. అలాంటిది మన దగ్గర ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి మీటర్ కాస్ట్ వచ్చేసి. చాలా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టామండి పన్ ఫెస్టివల్ ఆఫర్స్ అని. నెక్స్ట్ కలర్ అండి, చూడండి. పటోలా డిజైన్ లాగా వచ్చింది. బార్డర్లో కూడా ఎలిఫెంట్ డిజైన్లో అవన్నీ వచ్చింది చూడండి. ఆల్ ఓవర్ మొత్తం డిజైన్ అండి. Print and foil print super అంటే సూపర్ ఉందండి. మరి గీర్నా కూడా పోవట్లేదు, చాలా బాగుంది. రేయాన్ కాటన్ అండి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి. శారీ పన్నా శారీకైనా యూజ్ చేసుకోవచ్చు, బ్లౌజెస్కైనా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే లెహంగా కానీ ఫుల్ ఫ్రాక్ కానీ నైట్ డ్రెస్సెస్ కానీ అలా మీ ఇష్టం, ఏ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూసారు అసలు మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఎంత బాగా ఇచ్చారంటే వావ్, సూపర్ సూపర్ మామూలు ఎక్సలెంట్గా ఉందండి. చూడండి అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి. మన దగ్గర ఏదైనా సరే రీజనబుల్ రేట్ ఉంటుందని మీకు తెలుసు కదండి ఆల్రెడీ. ఇది ఒక కలర్ అండి, రేయన్ కాటన్లో ఇది ఒక కలర్. అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. శారీ పర్పస్ అయినా సరే నా మామూలుగా ఉండదు, మామూలెస్గా ఉంటుంది అనమాట. శారీ పన్నా అండి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి. ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ చేయబడిన, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు వస్తాయండి. మన లైవ్ వీడియోలు ఉన్నాయి, షార్ట్ వీడియోలు ఉన్నాయి. ఈ మామూలు వీడియోలు చూసిన వాళ్ళందరూ కూడా లైవ్ వీడియోలు చూస్తానే ప్రయత్నించండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అండి. ఇది చూసారా, బిగ్ బాస్ కన్నండి. బిగ్ బాస్ నాగార్జున గారు గుర్తొస్తున్నారు కదా బిగ్ బాస్ అనగానే. అసలు సూపర్ అంటే సూపర్ ఉందండి. అసలు చాలా పెద్ద పన్నా అండి. పన్నా వచ్చేసి చాలా పెద్ద పన్నా, నా హైట్ ఉందండి పన్నా. అసలు ఇది మీటర్ కాస్ట్ వచ్చేసి market price two thousand five hundred. ఒక్కొక్క చోట ఒక్కో రకంగా ఉందండి. అదే స్టిచ్చింగ్ చేసింది అయితే కనుక షార్ట్ టాప్ కానీ సైడ్ కట్ టాప్ కానీ స్టిచ్చింగ్ చేసింది అయితే కనుక మూడు వేల ఐదు వందలు ఉందండి స్టిచ్చింగ్ చేసింది. అసలు నెంబర్ వన్ రేట్ ఉందండి. అలాంటిది మన దగ్గర మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి. అసలు చూడండి ఎంత బాగుందంటే అసలు సూపర్, మావులెస్, వావ్ అనాల్సిందే, అంత బాగుందనమాట. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి. పన్నా కూడా మామూలు పన్నా కాదండి, పెద్ద పన్నా అండి. మీకు మార్కెట్లో చిన్న పన్నా వస్తుంది ఇది, అలాంటిది మన దగ్గర చాలా పెద్ద పన్నా ఉంది. ఇది చూసారా, జార్జెట్, అది కర్నూలుది వచ్చేసి క్రేప్ అండి, క్రేపు. ఇది వచ్చేసి జార్జెట్ అండి. జార్జెట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. అది వరకు న్యూస్ పేపర్ డిజైన్ అనేవాళ్ళు కదండి, అదండి ఇది. కాకపోతే ఇది జార్జెట్ సిల్క్ అనమాట. అది వేరే క్లాత్ వచ్చేది, క్రేప్ మీద వచ్చేది. ఇది వచ్చేసి జార్జెట్ సిల్క్ అనమాట. అసలు చూడండి, వావ్ సూపర్, మామూలుగా ఉంది. ఇంగ్లీష్ అక్షరాలు వచ్చినాయి చూడండి. అసలు శారీ కట్టుకున్న బ్లౌజెస్కైనా లెహంగాకైనా ఫుల్ ఫ్రాక్ అయినా మామూలుగా ఉండదండి. చాలా పెద్ద పన్నా నా హైట్ ఉందండి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి. ఓన్లీ ఎయిటీ రూపీసే మీటర్ కాస్ట్ వచ్చి. అవాక్ అవుతున్నారా? మన దగ్గర అన్నీ అవాక్ అయ్యే ప్రైజెసే ఉంటాయండి. నెక్స్ట్ది కూడా చూడండి, వావ్, వైట్ మీద చక్కగా చిన్న చిన్న కొబ్బరి చెట్లు వచ్చింది, త్రికోణం వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి. చాలా బిగ్ పన్నా అండి, చాలా బిగ్ పన్నా. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఎయిటీ రూపీస్. మీ పిల్లలకు కానీ మీకు కానీ ఏదన్నా స్టిచ్చింగ్ చేసుకోవాలంటే number one number one collection అండి. మామూలుగా ఉండదు కలెక్షన్. ఉగాది ఫెస్టివల్ ఆఫర్ అండి, రంజాన్ ఉగాది ఫెస్టివల్ ఆఫర్. ఇదేంటి తెలుసా అండి, ఇలా అన్నిటికీ వస్తాయేమో తెలియదు కానీ నాకు ఇదైతే ట్విల్ ప్రింట్ అండి. ట్విల్ ప్రింట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది డీ క్యాప్సుల్ కాటన్ అండి. డీ క్యాప్సుల్ కాటన్ అంటే ప్యూర్ కాటన్ కాదు, కాటన్లో సిల్క్ మిక్చర్ వస్తుందండి. మరీ అంత వెయిట్ ఏమి ఉండదు, కొంచెం పల్స్గానే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది డీ క్యాప్సుల్ కాటన్. నైట్ డ్రెస్సెస్కైనా, నైట్ షార్ట్స్కైనా, నైటీలకైనా దేనికైనా యూస్ చేసుకోవచ్చండి. పన్నా కూడా చాలా పెద్ద పన్నా అండి. ఇప్పుడు చూపించే అన్నీ చాలా పెద్ద పన్నా. ఒక్క రేయాన్ కాటనే శారీ పన్నా వచ్చిందండి, మిగతా అన్నీ కూడా చాలా పెద్ద పన్నా. ఇది ఒక్కటే కాస్ట్ ఎక్కువ పడిందండి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా చూడండి, క్రేప్ అండి. ఇది కూడా క్రేప్ మీద ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. చూడండి, ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఎయిటీ రూపీస్. ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ చేయబడినండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి.
మా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు వస్తాయండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయటానికి ప్రయత్నించండి, సపోర్ట్ చేయండి. అలాగే మన లైవ్ వీడియోలు ఉన్నాయి, షార్ట్ వీడియోలు ఉన్నాయి. ఈ మామూలు వీడియోలు చూసే వాళ్ళందరూ కూడా లైవ్ వీడియోలు చూస్తానికి ప్రయత్నించండి, లైక్ చేయటానికి ప్రయత్నించండి ప్లీజ్ అండి. అందరూ కూడా హ్యాపీగా ఫెస్టివల్స్ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలండి. మరో లేటెస్ట్ కలెక్షన్తో మీ ముందుకు వస్తానండి.